అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ ఫోటోలో ఏదైతే కనపడుతుందో బట్నాశక్ బటికా అని, ఇది ఆయుర్వేదం మందు అని చెప్పేసి చాలామంది వాడుతున్నారు. ఇది చాలా ఆయుర్వేదిక్ స్టోర్లో దొరుకుతుంది. ఏ డాక్టర్ అయితే ఇవ్వరు దీన్ని. చదువుకున్న డాక్టర్లు, బిఎంఎస్ చదివిన డాక్టర్లు, ఎండి డాక్టర్లు కానీ ఎవ్వరు వాడరు, ఇవ్వరు, ఇది ఎవ్వరు ప్రిస్క్రైబ్ చేయరు. కానీ ఇది కొన్ని ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుంది. ఇది నిజానికి ఇది ఆయుర్వేదం మందు కానే కాదు, ఇది ఒక ఫ్రాడ్ మందు. ఇది ఆయుర్వేదిక్ కాదు. దీని లోపల మెడిసిన్స్ ఇలా ఉంటాయి. ఇలా ఇలా చూసారా, ఇవి పూర్తిగా స్టెరాయిడ్ మందులు. ఇవి పూర్తిగా ఇంగ్లీష్ మందులే, స్టెరాయిడ్ మందులు కూడా. మామూలుగా పెద్ద పెద్ద డాక్టర్లు కూడా, పెద్ద పెద్ద ఎంబీబీఎస్ డాక్టర్లు, ఎండీలు చదివిన డాక్టర్లు కూడా ఈ మందులు ఇట్లా స్టెరాయిడ్ మందులు ఒక 4-5 రోజులకి పెట్టాలంటే కూడా చాలామంది పెద్ద పెద్ద డాక్టర్లు కూడా భయపడతారు. అలాంటిది ఇది ఆయుర్వేదం మందు అని చెప్పేసి, ఇది వాడితే ఏం కాదని చెప్పేసి చాలామంది ప్రజలు దీన్ని కొనుక్కుంటున్నారు. ఇది చాలా పెద్ద పొరపాటమ్మా. ఇది మీ ప్రాణాలను తీస్తుంది. ఇది మోకాలు నొప్పులకని కొనుక్కుంటుంటారు, కానీ దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి. ఆ పూటకి మోకాలు నొప్పులు తగ్గుతుందేమో కానీ ఇది చిన్నగా మీ ప్రాణాలనే తీస్తుంది. ఇది చాలా చెడ్డ మందమ్మా. ఇది అసలు ఆయుర్వేదం మందు కానే కాదు. నేను స్వయంగా ఒక ఆయుర్వేదం డాక్టర్ని. నేను డాక్టర్ అమర్నాథ్, బిఎంఎస్ ఎండి. నా దగ్గరికి తరచూ పేషెంట్లు వస్తుంటారు. నన్ను అడగరు ఏ మందులు వాడాలా సార్ ఆయుర్వేదంలో మోకాళ్ళ నొప్పులకి అని డాక్టర్లను అడగరు. వీళ్ళంతకు వీరే తెచ్చుకొని ఇట్లాంటి మందులు కావాలా సార్ అని అడుగుతుంటారు. ఈ వీళ్ళు వచ్చేటప్పుడు ఎట్లా వస్తారంటే కాలులు అంటే బాగా తలలో కానీ కాళ్ళలో కానీ వాపు వచ్చేసి ఉంటుంది వీళ్ళకి, బాగా లావు పెరిగిపోతారు. వీళ్ళకి చాలా చాలా సమస్యలతో వస్తారు. అప్పుడు వచ్చి నన్ను అడుగుతారు, సార్ ఈ మందు వాడితే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, ఇది ఇట్లానా ఇట్లానా అడుగుతూ ఉంటారు. నిజానికి ఈ మందు వాడడం వల్ల చాలా సమస్యలు వస్తాయి. మీకు జుట్టు రాలిపోతుంది ఫస్ట్, తర్వాత లావ్ అయిపోతారు, మీ ముఖం వాచిపోతుంది, కాలు వాచిపోతాయి, ఇట్లా చాలా చాలా సమస్యలు వస్తాయి. కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు, ఇట్లా చాలా చాలా రోగాలు వస్తాయమ్మా. ఇట్లాంటి మందులు వాడనే వాడద్దండి. ఇది ఒక్కటే కాదు, ఆయుర్వేదం పేరుతో చాలామంది చాలా మందులు ఇట్లాంటివి చాలా మందులు తయారు చేసి అమ్ముతున్నారు. అవి ఎవ్వరు వాడద్దండి. మీకు ఎవరైనా ఆయుర్వేదం మందులు కావాలంటే ఎవరైనా చదువుకున్న డాక్టర్ల దగ్గర కానీ, లేకపోతే వంశపార్యపరంగా ఆయుర్వేదంని చేస్తున్న డాక్టర్ల దగ్గర కానీ వెళ్ళి వాళ్ళతో మందులు తీసుకోండి. కానీ ఇట్లా ఫ్రాడ్ మందులు మాత్రం ఎప్పుడూ కొననే కొనద్దండి. అందరికీ నమస్కారం.